కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి మహిళలకు రక్షణ లేకుండా పోయింది. అందుకు ఈ 18 నెలల కాలంలో జరిగిన సంఘటనలే ఉదాహరణ. మహిళలకు రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఏకంగా తెలుగుదేశం నాయకులు, వారి అనుచరులే మహిళలపై దాడులు, నీ కార్యకర్తలు చేస్తున్న పనులు ఇవేనా? డాక్టర్ తలే రాజేష్, రాజాం వైయస్ఆర్సీపీ ఇన్ఛార్జ్.
యత్నం మరొక ముందే మరికొన్ని ఘటనలు ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం. అవి రాష్ట్రంలో ఒక్క నియోజకవర్గంలోనో జిల్లాలో కాకుండా ప్రతి దగ్గర కూడాను ఇలాంటివి మనం చూడనే చూస్తున్నాం. దానికి ఎన్నో ఉదాహరణలుగా చెప్పచ్చు. ఒక ఉదాహరణకి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వేధిస్తున్నాడు అని చెప్పి ఒక వివాహిత మీడియా ముందు మొన్న వాపోయిన సంఘటనను ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఇదే కాకుండా భర్త చనిపోయి కారుణ్య ఉద్యోగంలో ఉన్న ఒక మహిళను ఒక మినిస్టర్ పిఏ కానీ అలానే మినిస్టర్కి సంబంధించిన కుటుంబంలోకి సంబంధించిన వ్యక్తులు హెరాస్ చేస్తున్నారు అని చెప్పి ఆ మహిళ మీడియా ముందు వాపోయిన ఘటన ఈ మధ్యకాలంలో వెలుగు చూసింది. ఇదే కాకుండా ఒక దళిత విఆర్ఓ, మహిళా విఆర్ఓను ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో ఈ సెక్సువల్ హెరాస్మెంట్కు భయపడి సూసైడ్ అటెంప్ట్ వరకు కూడా వెళ్ళిన సంఘటన మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇదే కాకుండా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక వితంతు మహిళను కూడా ఎన్నో రకాలుగా మానసికంగా వేధించిన సంఘటన ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇలానే హిందూపురంలో ఒక శానిటేషన్ వర్కర్ మీద టీడీపీకి చెందిన వాళ్ళు ఇలా సెక్షువల్ అబ్యూజ్ చేయడం అనేది పక్కన పెడితే, కృష్ణా జిల్లాలో ఒకసారి ఇంజనీరింగ్ కాలేజీలో సుమారు 300 మంది విద్యార్థులను వాళ్ళ బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టారు అని చెప్పి కంప్లైంట్ చేస్తే వాటన్నిటిని కూడా నీరుగార్చిన సంఘటనలు చూస్తున్నాం. అలానే అనకాపల్లి చూసుకుంటే అనకాపల్లిలో కూడాను 4 ఏళ్ల చిన్నారి మీద లైంగికంగా దాడి జరిగింది. ఇలా రాష్ట్రంలో ప్రతి మూల కూడాను మహిళల మీద ఇలాంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ఒక హోమ్ మినిస్టర్ అయిన అనిత గారు ఒక మహిళ అయ్యుండి మహిళలకు రక్షణ కల్పించలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇకపోతే కొసమెరుపుగా చెప్పాలి అని అంటే మహిళల కోసం నేను అహర్నిశలు పనిచేస్తాను, వాళ్ళ అభ్యున్నతికి ఏదో చేస్తాను అని కల్లిబుల్లి కబుర్లు చెప్పిన పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ సందర్భంగా అనవసరంగా లేనిపోయిన మాటలు చెప్పారు. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు 30,000 మంది మహిళలు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఆ 30,000 మంది మహిళల్ని కూడా నేను తీసుకొస్తాను, మిస్సింగ్ అని చెప్పారు. మరి కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం 8 నెలలు కావస్తుంది. వాళ్ళు ఎంతమందిని పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారో ఒక్కసారి మీడియా ముందుకు వచ్చి చెప్తే నాకు వినాలని ఉంది. ఎందుకంటే అబద్ధపు ప్రచారాలు చేయడంలో ఈ పచ్చ మీడియా, పచ్చ గ్యాంగ్కి వెన్నతో పెట్టిన విద్య. దానికి అనుగుణంగానే వారితో పాటు ఉన్న పవన్ కళ్యాణ్ గారు కూడాను ఇలాంటివి మాటలు చెప్పారు, 30,000 మంది మహిళలు మిస్సింగ్ అని చెప్పి. ఎలాగో మీరు ఎలాగో వాళ్ళని తీసుకురాలేరు, ఎందుకంటే అది నిజం కాదన్న విషయం మీకు తెలుసు, మాకు తెలుసు. ఇక్కడ మీరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఒక డిప్యూటీ సీఎం పోస్ట్లో ఉన్నారు కదా, వీరందరినీ కూడాను మీరు హక్కును చేర్చుకొని వాళ్ళకి జరిగిన నష్టాన్ని మీరు భర్తిస్తారు, న్యాయం గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అలానే ముఖ్యమంత్రిగా 40 సంవత్సరాల ఇండస్ట్రీగా చెప్పుకున్న చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ తనయుడు లోకేష్ గారు కానీ దీని మీద స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పటికప్పుడు ఏదో అమరావతి డెవలప్ చేస్తున్నాము, లేకపోతే విదేశాల నుండి మేము ఎన్నో పెట్టుబడులు తీసుకొస్తున్నాం అని చెప్పడం కాదు. ఇక్కడ ఏదైతే మహాత్మా గాంధీ గారు చెప్పారో, అర్ధరాత్రి ఒక మహిళ ఒంటరిగా తిరగలిగిన రోజు స్వతంత్రం అని, ఒక అర్ధరాత్రి విషయం వదిలేసేయండి, పట్టపగలు కానీ ఆఫీసుల్లో కానీ ఉద్యోగాలు చేసుకోలేక మహిళలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి ఘటనలన్నింటినీ కూడాను మీరు సుమోటోగా తీసుకొని ఒక సిబిఐతో ఎంక్వైరీ చేయించడం కానీ, లేదా ఒక సిట్టింగ్ జడ్జికి ఇలాంటి కేసులు అప్పచెప్తే వాళ్ళందరికీ కూడాను నిజంగా న్యాయం అనేది జరుగుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భవిష్యత్తులో అయినా సరే ఇలాంటి ఎక్కడైనా సరే ఏ పార్టీ వాళ్ళు చేసినా ఒక తప్పు అనేది తప్పే, అది మీ పార్టీ వాళ్ళు చేసినా సరే అది తప్పే. దాన్ని మీరు ఎప్పుడూ కొమ్ము కాయకూడదు. దోషులు ఎవరైనా సరే న్యాయస్థానం ముందు నిలబెట్టి వాళ్ళకి శిక్ష పడేలా చేస్తే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కావని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.